Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి, అదేవిధంగా రాబోయే 2 రోజులు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. తాజాగా IMD నుంచి శాటిలైట్ ఇమేజెస్ కూడా రావడం జరిగింది. ఈ ఇమేజెస్ని బేస్ చేసుకొని ముఖ్యంగా ఏ ఏ జిల్లాలకు వర్షాలు పడతాయి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. వాతావరణ కేంద్రాలు కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అదేవిధంగా మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది ప్రకటించడం జరిగింది. ఆ జిల్లాలు ఏంటి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోనండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో వెదర్ కండిషన్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియో ద్వారా అయితే రావడం జరుగుతుంది, మీరు ముందుగా తెలుసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే నేటి నుంచి మరో 4 రోజులు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దక్షిణ అండమాన్ సముద్రం ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేయడం జరిగిందండి. దీని ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందనైతే సమాచారం. ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో రాబోయే 48 గంటల్లో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని సమాచారం అండి. సో వాతావరణ శాఖ నిపుణులు అయితే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అదేవిధంగా మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది ప్రకటించడం జరిగింది. ఆ జిల్లాలు ఏంటి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెడ్ అలర్ట్ అనేది కొన్ని జిల్లాలకు ప్రకటించడం జరిగింది. వైఎస్ఆర్, కడప, అదేవిధంగా చిత్తూరు, అన్నమయ్య, నెల్లూరు మరియు తిరుపతి ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది ప్రకటించడం జరిగిందండి వాతావరణ కేంద్రాలు అయితే. సో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని సమాచారం. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం ఉన్న సమాచారం ప్రకారం ఈ జిల్లాలకు స్కూళ్లకు సెలవులు అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. పాఠశాలలకు సెలవు అనేది ఇవ్వడం జరిగింది ఈ జిల్లాలకు నేడైతే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇంటి నుంచి బయటికి రాకూడదని వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రేపటి రోజున అంటే శుక్రవారం రోజున ఏ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి అనేటువంటి సమాచారం కూడా మనకి రావడం జరిగిందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని సమాచారం అండి. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రాలు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, గుంటూరు, అన్నమయ్య, కడప, చిత్తూరు ఈ జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందనేది సమాచారం అండి. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వర్షాలు కురిసే సమయంలో గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అనేవి కూడా వీస్తాయని సమాచారం అండి. అదేవిధంగా ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని సమాచారం. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు పడేటప్పుడు ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇంటి నుంచి బయటికి రాకూడదని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
రాబోయే 4 రోజులు రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఈ విధంగానే కొనసాగుతుందని సమాచారం అండి. సో ఓకేనా. అదేవిధంగా లోటత్తు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు నివసిస్తూ ఉంటారో వారు ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేది సమాచారం అండి. వరదలు వచ్చే అవకాశం ఉంటుందనేది సమాచారం అండి. లోటత్తు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు నివసిస్తూ ఉంటారో వారు ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యంగా వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా రాకపోకలు ఎవరైతే చేస్తూ ఉంటారో, ప్రయాణాలు ఎవరైతే చేస్తూ ఉంటారో రాకపోకలు నిలిచిపోయే అవకాశం ఉంటుందనేది సమాచారం అండి. కాబట్టి ప్రజలు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రయాణాలు చేయాలని కూడా వాతావరణ కేంద్రం సూచించడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని మనకి రిలీజ్ చేసిన IMD satellite ఇమేజెస్లో అయితే క్లారిటీగా అయితే కనపడుతుంది. అదేవిధంగా మనకి రిలీజ్ చేసిన రిపోర్ట్స్లో కూడా ఇది అర్థమవుతుందండి. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలనేది సమాచారం. సో ఓకేనా, ఎన్వర్క్ చూసిన thank you for watching అండి. మరొక వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.